ఏందిరా పోషిగా ఈ మధ్య కనబడతలేవు?
ఏముంది తాత, మొన్న రోడ్డు మీదకి పోతే యూరియా దొరుకుతలేదని రైతులు పొల్లు పొల్లు తిట్టిళ్ళు. ఎక్కడ కొడతారేమో అని బయటకు వస్తలేను. మరి గీ బ్యాగులేంది, వీటిని ఎందుకు మోసుకొని ఉరుకుతాను? అదే తాత, మా వంతన్న యూరియా కష్టాలు, వరదల్లో ఉన్న జనాన్ని కూడా పట్టించుకోకుండా ఒలింపిక్ గేమ్స్ మీద మీటింగ్ పెట్టిండు కదా. అగోగా ఒలింపిక్స్ లా నేను కూడా ఆడదాం అనుకుంటున్నా. ఎట్లాగూ మా రేవంత్ అనే ఒలింపిక్స్ తీసుకొస్తాడు కదా, బ్యాగులు మోసే గేమ్ ఒకటి పెట్టించమని చెప్తా. గీ బ్యాగులతో ఏం ఆట ఆడతావురా? ఎవడెక్కువ బ్యాగులు మోస్తే వాడు గెలిచినట్టు. మా రేవంత్ అన్నకు కూడా ఈ ఆట అంటే మస్తు ఇష్టం. అలవాటైన ఆటనే కాబట్టి నేను ఆడి ఇండియాకు మెడల్ తీసుకొస్తా. నీయవ్వా, ఒక దిక్కు రైతులు పంటలు ఖరాబ్ అవుతాయని యూరియా కోసం తండ్లాడుతుంటే, ఇంకో దిక్కు వరదల్లో జనాలు సస్తుంటే మీకు ఆటలు కావాలన్నారా? ఇందుకోసమే మీకు ఓట్లేసిలా జనాలు. మళ్ళా ఓట్ల కోసం వస్తారు కదా, ఉరికిచ్చి కొడతా.
పాపం తాత ఒలింపిక్స్ కే షాక్ అయ్యిండు. నెక్స్ట్ మా అన్న హైదరాబాద్ కు బీచ్ తీసుకొస్తాడట. నెక్స్ట్ వీడియోలో అక్కడ కలుద్దాం.
ఈ వీడియోను మీ బంధుమిత్రులు, మీ ఊరు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి గొప్పతనం అందరికీ తెలిసేలా చేయండి.
మా రేవంత్ అనే
ఉంటాయిగా.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.